హలో అండి, welcome to our channel. ఆరోగ్యానికి ఎంతో మంచిదండి బెల్లం టీ. మనం బయట తాగుతాం కదా, ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దామండి ఈ వీడియోలో. ముందుగా అయితే గ్యాస్ ఆన్ చేసుకొని రెండు గ్లాసుల వాటర్ అయితే తీసుకున్నాను. రెండు గ్లాసుల వాటర్కి ఒక స్పూన్ ఉన్నరైతే టీ పొడి అయితే వేసుకున్నానండి. చిన్న అల్లం ముక్క అయితే దంచి వేసుకున్నాను కచ్చపచ్చగా నూరుకొని. అవి మంచిగా అయితే మసలనివ్వాలండి డికాషన్ని మనము. ఇందులో మీకు పక్క గ్యాస్లోనైనా లేకుంటే మీకైతే వీడియోలో చేయించడం కోసం అయితే ఇక్కడైతే మిల్క్ అయితే వేడి చేస్తున్నానండి. గిన్నె తీసుకున్నానండి. మనకు గ్లాస్ ఏ గ్లాస్ వాటర్ తీసుకున్నామో అదే గ్లాస్తో గ్లాసున్నర వరకు అయితే మిల్క్ తీసుకున్నాను. ఇవి కూడా వేడి చేసుకోవాలండి. సేమ్ రెండు అంటే డికాషన్ మసిలేలోపు ఇది కూడా వేడి చేసుకోవాలి. ఇది వేడి వేడిది పోసి మనకి ఏంటంటే పాలు అనేది అస్సలు ఇరగదండి. ఇలా అయితే వేడి చేసుకున్నాండి. రెండు లవంగా వేసుకున్నానండి. ఇలాచి నా దగ్గర లేదు, వేసుకోలేదు. ఇలాచీ కూడా వేసుకోవాలండి. రెండు స్పూన్ల బెల్లం అయితే వేసుకున్నానండి, చిన్నగా తురుముకున్న బెల్లము. మీరు బెల్లం ఎలాంటిదైనా తీసుకోవచ్చండి. అలా వేసుకొని మంచిగా అయితే కలుపుకుంటున్నానండి. ఇంకా మనకు వేడి వేడి పాలు మాత్రం అందులో అయితే డికాషన్ అయితే వేస్తున్నానండి. అలా వేడి పాలు వేయడం వల్ల ఏంటంటే పాలు అనేది మనకు ఇరగదండి. మీరు ఖచ్చితంగా ఈ టిప్ అయితే పాటించండి. వేడి పాలు మాత్రమే వేయాలండి బెల్లం టీలో. అలా వేయడం వల్ల ఏంటంటే మనకు బెల్ల పాలు అనేది ఇరగవండి, బెల్లం వేసినా కూడా ఇరగవు. ఇంకా మంచిగా అయితే కలుపుకోవాలండి. ఒక రెండు పొంగులు వచ్చే వరకు అయితే మసలనివ్వాలి. ఇవైతే చాలా టేస్టీగా ఉంటుందండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మీరు రెగ్యులర్గా కూడా చేసుకోవచ్చు అండి ఇంట్లోనే, బయట కంటే ఇంట్లో కూడా చేసుకోవచ్చు. మళ్ళీ ఒక్కసారి చెప్తాను వినండి. ఇది ఏంటంటే మీరు పాలు అండ్ వాటర్ మాత్రం మసలనివ్వాలండి. డికాషన్ వాటరు సేమ్ మసలే పాలు మాత్రం డికాషన్లో అయితే పోయాలి. అలా చేయడం వల్ల పాలు అనేది అస్సలు ఇరగదండి. మీకు బెల్లం అయితే ఏదైనా తీసుకోవచ్చండి. కొంచెం గడ్డలు ఉంటాయి కదా, గడ్డ ఆ బెల్లం తీసుకుంటే సరిపోతుందండి. అందులో అంటే ఉసుక ఏమీ ఉండదు కదా, అదైతే తీసుకోండి. ఇలా అయితే ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా మనకైతే కంప్లీట్ అయిందండి బెల్లం చిట్టి అయితే కంప్లీట్ అయ్యింది. మీరైతే ఒక్కసారి ట్రై చేయండి. రెండు గ్లాసుల వాటర్కి గ్లాసున్నర పాలు అయితే తీసుకున్నానండి. ఒకటి మనకు రెండు టేబుల్ స్పూన్ల బెల్లం అయితే తీసుకున్నాను. ఒక రెండు ఇలాచీ అయితే వేసుకోవాలి. నేను ఇలాచీ లేదని వేసుకోలేదని. టీ అయితే కంప్లీట్ అయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.